కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ, మహిళా సోదరిమణులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కళాధరరాజు కళాకారుడు, మన రాష్ట్రంలోనే మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిన కళాకారుడు, శ్రీరామగిరి ముద్దుబిడ్డగా ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జయప్రదంగా చేయడం అనేది అభినందనీయం. నలభై ఐదు సంవత్సరాల కార్యక్రమంగా ఈరోజు కన్నుల పండుగగా శ్రీరామగిరిలో చేస్తున్న సందర్భంగా పాల్గొంటున్న పాల్గొన్న కళాకారులకి, ఈ ఉత్సవ కమిటీ సభ్యులకందరూ కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా. శ్రీరామగిరి పేరుతోటే, రాముని పేరుతోటే శ్రీరామగిరి అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఇక కాస్త నేను కూడా భూమి కొనుక్కొని మీ గ్రామ సభ్యుడిగా ఉన్నాము. అయితే నేను అనేది ఏంటంటే, కోరితేనే ఎవరైనా చేస్తారు కదా, కనుక మొన్న వచ్చి కళాధర్ రాజు గారు వస్తే చాలా రోజుల తర్వాత నా దగ్గరికి వచ్చిండు. మొదటిసారి ఎమ్మెల్సీ అయినాక మొదటిసారి వచ్చిండు. వస్తే నేను ఇవాళ గుర్తు వచ్చిందా అని నేను అన్నా. సాయం కోరితే ఈ గ్రామానికి సాయం చేసే మీ బిడ్డగా నేను ఉంటా. కోరుకునే గుణం మీకు ఉండాలి, చేసే గుణం నాకు ఉండాలి. నాకున్నదని మీ అందరి సమక్షంలో నేను చెప్తానా, కాకపోతే కోరే గుణం కూడా మీకు ఉండాలని సందర్భంగా మనవి చేస్తూ, ఈ గ్రామంలో ఎవరికి ఏదున్నా కూడా గ్రామ అభివృద్ధిలో తప్పనిసరిగా ఈ ఈ పండుగ సందర్భంగా నేను కూడా హామీ ఇస్తున్నా. ఖచ్చితంగా ఈ గ్రామ అభివృద్ధిలో కానీ మంచి మంచి విషయాల్లో, చెడు విషయాలు అన్నింటిలో కూడా నేను భాగస్వామ్యమై అండగా ఉంటానని నేను మనవి చేస్తూ, మీరెంతో ప్రేమపూర్వకంగా ఆహ్వానించి నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ఈ ఈ యొక్క ఉత్సవ కమిటీ సభ్యులకందరికీ పేరు పేరున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.